రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం పేరుతో రాష్ట్ర ప్రజలతో మైండ్ గేమ్ ఆడుతున్నారని వీసీకే పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ ప్రసాద్ పేర్కొన్నారు. గురువారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రయోజనాలను పట్టించుకోకుండా ఎన్నికలకు సిద్ధమని బోర్డులు పెట్టుకోవడం ఏంటని ప్రశ్నించారు. రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు, ప్రత్యేక హోదా, కడప ఉక్కు తదితర అంశాలపై ఏమాత్రం దృష్టి సారించలేదని ఆయన విమర్శించారు. జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రాన్ని పరిపాలించే సామర్థ్యం లేదని ఈ ఐదేళ్ల పాలనలో అది రుజువైందన్నారు. రాష్ట్రంలో, దేశంలో వీసీకే పార్టీ ఇండియా కూటమితో కలిసి పోటీ చేస్తుందని ఆయన తెలిపారు. చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో ఇండియా కూటమి బహిరంగ సభ నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ బహిరంగ సభకు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ముత్యాల మోహన్, రెడ్డెప్ప, చౌడెప్ప ఇతర నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే సామర్థ్యము, ప్రతిభ లేదని ఐదేళ్ల ఆయన పాలన నిరూపించింది. కాబట్టి వీలైనంత త్వరగా జగన్మోహన్ రెడ్డి సర్కారును సాగనంపడానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా సంసిద్ధం కావాలని చెప్పి వీసీకే పార్టీ పిలుపునిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి సిద్ధం అన్న పేరుతో ప్రజల మీద ఒక మైండ్ గేమ్ ప్లే చేస్తూ ఉన్నాడు. రాష్ట్రంలోని పేద మధ్యతరగతి ప్రజలకి ఐదేళ్లలో ఏ విధంగానూ ప్రయోజనం కల్పించకుండా పేద మధ్యతరగతి వర్గాల నోట్లో మట్టి కొట్టి